Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈ నెలలో జరిగే బ్రహ్మోత్సవాల గురించి రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీ ponnam prabhakar గారు మార్కెట్లోని వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జరిగిన సన్నాహక సమావేశానికి హాజరై ఏర్పాట్లను పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి ponnam prabhakar మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలలో ఎలాంటి రాజకీయ జోక్యం లేకుండా ఆలయ చైర్మన్ మరియు అధికారులు నిర్వహించిన విధంగా ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా జరగాలని ఆంక్షిస్తున్నట్లు తెలిపారు. తన వంతుగా బ్రహ్మోత్సవాలకు 5 లక్షల రూపాయలు ప్రకటించారు.
స్వామివారి దేవస్థానం సంబంధించి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సప్తమ వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించి వేద పండితులు, ఈ ఆలయ చైర్మన్ గారు మరియు అధికారులు నిర్వహించిన దాని ప్రకారంగా 14వ తేదీ నుంచి 21వ తేదీ వరకు సప్తమ వార్షికోత్సవాలు జరుగుతాయి. ఈ వార్షికోత్సవాలకు సంబంధించిన షెడ్యూల్ని చైర్మన్ గారు మీ అందరికీ అందజేస్తారు. ఈ కార్యక్రమం మొత్తం కూడా చైర్మన్ గారు, అదేవిధంగా ఎండోమెంట్ ఈఓతో పాటుగా అసిస్టెంట్ కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, ఏసీపీ గారు, మున్సిపల్ కమిషనరు మరియు పట్టణ ఎవరైతే దాతలందరూ ఉంటారో కొంత ఒక ఆర్గనైజింగ్ కమిటీ పేరు మీద దాతలందరినీ కూడా కలిపి ఒక నిర్వహణ కమిటీ చేస్తాం. ఇక్కడ కూడా రాజకీయ జోక్యం లేకుండా మేమంతా కూడా మీలాగా భక్తుల్లాగానే ఉండేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఒకటే ఉద్దేశం, ఇందులో ట్రాన్స్పరెన్సీ తేవాలని, దేవాలయానికి సంబంధించినటువంటి ఆర్థిక బరువు పడద్దని, గతంలో ఉన్నటువంటి చిన్న చిన్న అంశాలు తప్పులు లేకపోతే పద్ధతి ప్రకారం జరగాలని ఆకాంక్ష. ఇది పూర్తిగా దేవాలయానికి సంబంధించి భక్తులకు సంబంధించిన కార్యక్రమం. ఇందులో గౌరవ శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు కూడా పాల్గొనవచ్చు, బండి సంజయ్ కుమార్ గారు కూడా పాల్గొనడం, అందరూ కూడా ఇదే ఎవరి పొలిటికల్ పార్టీకి సంబంధించిన అఫేర్ కాదు ఇది. రాజకీయ పార్టీకి సంబంధించి అసలు సంబంధమే లేదు. ఓన్లీ దేవాదాయ శాఖకు సంబంధించిన టెంపుల్ చైర్మన్, అధికారులు, మనందరం కూడా కలిసి ఇందులో భాగస్వాములు అయితే భక్తుల వెంకటేశ్వర స్వామి భక్తులం కాబట్టి ఈ కార్యక్రమ నిర్వహణకి దాదాపు వీళ్ళు గతంలో జరిపినటువంటి దాని ప్రకారంగా ఆదాయ లెక్కలు లేవు, కానీ ఎవరు ఎంత ఇచ్చారనే లెక్క లేదు. ఖర్చు మాత్రం అన్న నమస్కారం ఇక్కడ మాట్లాడతారు ఎంప్లాయీ కదా ఎట్లా నువ్వు ఆదాయానికి మాత్రం లెక్కలేదు కానీ ఖర్చుకు లెక్క ఉంది. ఆ ఖర్చు లెక్క ప్రకారంగా దాదాపు 1,80,00,000 నుంచి 2 కోట్ల రూపాయల ఖర్చు పెడతా ఉన్నారు. దానికి సంబంధించి కూడా ఆదాయ మార్గాలుగా ఇక్కడ పడేటువంటి రైస్ మిల్లర్ అసోసియేషన్స్ కావచ్చు, గ్రానైట్ అసోసియేషన్ కావచ్చు, కిరాణా వర్తక సంఘం కావచ్చు, లేదా ఇతర ముఖ్యమైనటువంటి ఆర్థికంగా ఆ ధనలక్ష్మి కటాక్షంతో ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, అందరూ కూడా ఈ కార్యక్రమంలో నేరుగా భాగస్వాములు అవుతారు. ఎవరైతే ఇచ్చారనేది లెక్క ట్రాన్స్పరెంట్గా ఈ నలుగురు ఐదుగురు కమిటీకి సంబంధించినటువంటి వాళ్ళే తీసుకోవడం కానీ ఖర్చు చేయడం కానీ వాళ్ళే చేస్తారు. ఎక్కడ కూడా ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ రూపంలో మేము ఎవరు కూడా భాగస్వాములం కాము. కంప్లీట్ అంతా చైర్మన్ గారి నేతృత్వంలోనే అధికారులకు సంబంధించిన వ్యవహారం జరుగుతుంది. ఎందుకంటే ట్రాన్స్పరెంట్గా ఉండాలనేది వెంకటేశ్వర స్వామి దగ్గర తప్పవుతుంది, దుర్వినియోగం చేయొద్దు, అధికార దుర్వినియోగం అసలే చేయొద్దు. దాని తర్వాత అట్టహాసంగా ఆడంబరంగా ఎవరి వర్గాలను బలవంతంగా డబ్బులు వసూలు చేసేది కూడా అవసరం లేదు. 30 లక్షలు వసూలు చేసి 3 లక్షల రూపాయలు రికార్డు రాసే అవసరం కూడా లేదు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉండబడేటువంటి పెద్దలందరినీ కోరుతా ఉన్నా. నేను ముందుగా నా తరఫున నేను కూడా 5 లక్షల రూపాయలని చైర్మన్ గారికి ఇస్తా ఉన్నా. అట్లనే ఎవరెవరైతే ఆ ఏడు కొండల వాడి ఆశీర్వచనం కావాలని ధనలక్ష్మి కటాక్షం ఉండి అనేటువంటి వాళ్ళందరి యొక్క కార్యనిర్వాహక కమిటీ అంటే ఎవరెవరు 5 లక్షల రూపాయలు చేసుకొని వాళ్ళు చేసుకుంటారు. ఇంకా అంతకంటే ఎక్కువ నేను చెప్పిన ఆర్గనైజేషన్స్ వేరు, rice mill association, granite association, factory association, గతంలో ఎవరెవరైతే ఇచ్చారో వాళ్ళందరూ కూడా మళ్ళీ ప్రత్యేకించి నేను కూడా పర్సనల్ విజ్ఞప్తి చేస్తా అన్న, మీరు చైర్మన్ గారి దగ్గర పోయి ఇచ్చి ఒక రిసిప్ట్ తీసుకోండి. మళ్ళీ దానికి సంబంధించిన ట్రాన్స్పరెంట్గా కూడా ఖర్చు షీట్ను కూడా వెంటనే ఉత్సవాలు అయిపోగానే నేను చైర్మన్ గారిని కోరుతా ఉన్నా, వెంటనే బహిరంగంగా పత్రికల ముందు ఉంచమని చెప్పి కోరుతా ఉన్నా. నిర్వహణకు సంబంధించి ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, ఆర్టీఓ గారు, ప్రధానమైన అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్ నలుగురు ప్లస్ చైర్మన్ గారు, మేమందరం శ్రీనివాస్ గారు, నరేందర్ గారు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఆచార్యులు, మాజీ పట్టణ ప్రముఖులు అందరూ కూడా అందరూ ఉంటాం మేమందరం. కానీ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని భగవంతుని సన్నిధిలో భగవంతుని ఆలోచన మేరకు నడవాలనేటువంటిది నా కోరిక, ఆలోచన. దీని మీద నేను ఊరికేనే ఎవరికి పడితే వాళ్ళు ఇష్టమైన డేట్ పెడితే అట్లా చైర్మన్ పెట్టలేదు.